నమస్కారం అండి. ఓం శ్రీ మహాగణపతే నమః. ఓం గురుభ్యో నమః. లెజెండ్ లైఫ్ ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, భగవద్బంధువులందరికీ సర్వత్రా శుభం, క్షేమం, లాభం జరగాలని కోరుకుందాం. విశ్వంలో అనంత శక్తి, సకల దేవతల ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుందాం. ఈరోజు మనము ముగ్గుకున్న ప్రాధాన్యత ఏమిటి, ఏ ముగ్గును ఎక్కడ ఎప్పుడు వెయ్యాలి, మన ధర్మంలో ముగ్గుకున్న ప్రాధాన్యత ఏమిటి మనము తెలుసుకుందాం. ఇంటి గడప గేటు ముందు ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయి. పండుగల సమయంలో ఏ విధంగా ఖచ్చితంగా వెయ్యాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసిన నాలుగు వైపులా రెండేసి గీతలను తప్పక గీయాలి. నక్షత్ర ఆకారం వచ్చేలా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులలో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి గీతలు కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండడం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తులు కూడా దరిచేరవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వెయ్యాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వెయ్యాలి. నూతన వధూవరులు తొలిసారిగా భోజనం చేసే సమయంలో వారి చుట్టుప్రక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వెయ్యాలి. దేవత రూపాలను ఓం స్వస్తిక్ శ్రీ గుర్తులను పోలిన ముగ్గులు వెయ్యకూడదు. ఒకవేళ వేసినా అవి తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండపురం చెప్తున్నాయి.
పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు రోజు వేయకలేక పెయింట్ పెట్టేస్తాం అంటే దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజు ఆ రోజు బియ్యపు పిండితో ముగ్గులు పెట్టాలి. నిత్యము ఇంటి ముందర వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి ముగ్గు వెయ్యాలి. ఈ ముగ్గు వలన పాజిటివ్ దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మన ఆచరించే ఏ ఆచారం కూడా నమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నీ అర్థాలు పరమార్థాలతో కూడినవి. మీ జాతకరీత్యా ఏ ఏ ముగ్గులు వస్తాయో మమ్మల్ని సంప్రదించండి.